భూమి హాస్పిటల్లో ఉన్న గగన్ గురించి కృష్ణప్రసాద్కి చెప్పి బాధపడుతూ, అటువంటి మంచి మనిషి నాకు దూరం అవ్వబోతున్నారు మామయ్య అని చెప్పి ఇక అలా ఏడుస్తూ ఉంటే, బాధపడకమ్మా, ఆ దేవుడు ఖచ్చితంగా మీ ఇద్దరిని మళ్ళీ దగ్గర చేస్తాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. తర్వాత భూమి లోపలికి వెళ్ళిపోతుంది. మరో పక్క గగన్ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళడం కోసం చెప్పి రెడీ అవుతూ ఉంటాడు. గగన్ రెడీ అవుతూ ఉండగా అక్కడికి చెర్రీ వచ్చి, అన్నయ్య నువ్వు ఫ్యూచర్లో బిలియనియర్వి అవ్వబోతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కొత్తగా జ్యోతిష్యం కూడా మొదలు పెట్టావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నీకున్న దానికన్నా డబ్బులు వస్తే నువ్వు బిలియనియర్వే అవుతావు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఒరే అందరి దగ్గర తిప్పి తిప్పి మాట్లాడినట్టుగా నా దగ్గర కూడా మాట్లాడావంటే దెబ్బలు పడతాయి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, అది కాదన్నయ్య, నక్షత్ర నిన్ను ప్రేమిస్తుంది కదా, నువ్వు నక్షత్రాన్ని ప్రేమిస్తే అప్పుడు తన ఆస్తి కూడా నీ సొంతం అవుతుంది కదా, అప్పుడు నువ్వు బిలీనియర్వే అవుతావు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటానని నేను నీకు చెప్పానని గగన్ సీరియస్ అవుతూ ఉంటాడు. అది కాదన్నయ్య, నక్షత్ర నిన్ను ప్రేమిస్తుంది కదా, మరి మనల్ని ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకుంటే మనం హ్యాపీగా ఉంటాం కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, చూడ్రా చెర్రీ, ఇంకొకసారి ఈ మాట నా దగ్గర అన్నావంటే చంపేస్తాను. ఆ అపూర్వ, శరత్చంద్ర, నక్షత్ర వీళ్ళు ముగ్గురితోనూ నేను శత్రుత్వం అంటే ఒప్పుకుంటాను, కానీ బియ్యం అంటే అస్సలు ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య, నువ్వు తనని పెళ్లి చేసుకుంటే మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పుడు మన అందరం కలిసిపోయి అందుకోవాల్సిన మేరు పర్వతం ఏముందిరా అని చెప్పి గగన్ చెర్రీకి బుద్ధి చెబుతూ, చూడు ఇంకొకసారి నా దగ్గర ఈ టాపిక్ తీసుకువచ్చావంటే నీకు వార్నింగ్ ఇవ్వడం కాదు, ఏకంగా చంపేస్తాను అని చాలా సీరియస్ అవుతాడు. సరే అన్నయ్య ఇంకెప్పుడు తీసుకురాలే అని చెప్పి చెర్రీ, ఇంతకీ నేను ఎందుకు వచ్చానంటే నీ కార్ కోసం, మా ఫ్రెండ్స్తో కలిసి నేను టూర్కి వెళ్తున్నాను, నాన్నని అడిగితే కారు ఇవ్వనన్నాడు, నువ్వు కూడా కారు ఇవ్వకపోతే నేను అనాథనైపోతాను అని చెర్రీ అంటాడు. దాంతో గగన్ తన కార్ కీస్ని చెర్రీ చేతిలో పెడతాడు. చెర్రీ కార్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గగన్ కార్ బయటకు వెళ్ళడంతో ఇక గగన్ ఆఫీస్కి వెళ్ళాడు అనుకుని అప్పటి వరకు బయట వెయిట్ చేస్తున్న కృష్ణప్రసాద్ లో దర్జాగా లోపలికి ఎంట్రీ ఇస్తాడు. శారద శారద అని చెప్పి కృష్ణప్రసాద్ వస్తూ ఉంటే శారద కంగారు పడుతూ వాడు పైనే ఉన్నాడండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ యాక్టింగ్ చాలా బాగుంది శారద, నువ్వు నీ క్యారెక్టర్లో బాగానే లీనమైపోయి జీవిస్తున్నావు. గగన్ పూర్ణి ఇద్దరు బయటకు వెళ్ళిపోయారని నిర్ణయించుకున్న తర్వాత నేను ఇంట్లోకి వస్తున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ముందు నీ చేతులతో స్ట్రాంగ్ కాఫీ ఇవ్వు, నీ చేతి కాఫీ తాగి చాలా ఏళ్ళు అయిపోతుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అయ్యో మీకు ఎలా చెప్పాలండి, వాడు ఇంట్లోనే ఉన్నాడు అని శారద అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ తన గదిలో ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి అంతా కూడా రెడీ చేసుకుంటూ ఉంటాడు.
ఇక కృష్ణప్రసాద్ శారద ఎంత చెప్తున్నా వినకుండా, సరే నీ చేత నువ్వు కాఫీ ఇవ్వవు కదా, కిచెన్ ఎక్కడో చెప్పు, నేనే వెళ్ళి కాఫీ చేసుకుంటాను అని చెప్పి అలా కిచెన్లోకి వెళ్ళి కృష్ణప్రసాద్ కాఫీ చేసుకుంటూ ఉండగా గగన్ అమ్మ అని పిలుస్తూ మెట్లు దిగుతూ కిందకు వస్తాడు. కృష్ణప్రసాద్ ఒక్కసారిగా స్టవ్ మీద ఉన్న పాల గిన్నెని కింద పడేస్తాడు. ఇక అలా పాలన్నీ కూడా కింద పోతాయి. గగన్ అటువైపుగా రావడంతో ఎక్కడ దాక్కోవాలో తెలియక కృష్ణప్రసాద్ ఎంతగానో కంగారు పడుతూ ఉంటాడు. మరో పక్క శారద కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. శారద చీర కొంగు వెనకాల దాక్కుంటూ ఇక కృష్ణప్రసాద్ ఫ్రిడ్జ్ వెనకాల వెళ్ళి దాక్కుంటాడు. అమ్మ టిఫిన్ పెట్టమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద కూర్చోరా అంటూ గగన్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. కిచెన్లో పాలన్నీ పోవడంతో అది చూసిన గగన్ ఏంటమ్మా పాలన్నీ కింద పోయాయా అని చెప్పి నేను క్లీన్ చేస్తానని అటువైపుగా వెళ్తూ ఉంటే, వద్దురా నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా వచ్చి కూర్చో అని చెప్పి బలవంతంగా గగన్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది. ఇక గగన్కి టిఫిన్ వడ్డిస్తూనే పదే పదే శారద కిచెన్ వైపు చూస్తూ ఉండడంతో గగన్, ఏమైందమ్మా పాలు చాలా పోయాయని ఫీల్ అవుతున్నావా, ఏం కాదులే అని చెప్పి పని మనిషి వస్తుంది కదా క్లీన్ చేస్తుందిలే అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా శారద టిఫిన్ వడ్డిస్తూ ఉంటే సూపర్గా ఉందమ్మా, చట్నీ చాలా బాగుంది అని గగన్ కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటాడు. ఇక శారద అలా టెన్షన్గా పదే పదే కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఫ్రిడ్జ్ పక్కన దాక్కుని ఉంటాడు. కృష్ణప్రసాద్ ఫోన్ టేబుల్ మీద ఉండిపోతుంది. దాంతో అది గమనించిన కృష్ణప్రసాద్ శారదకి సైగ చేస్తూ తన ఫోన్ అక్కడ ఉందన్న విషయాన్ని చెబుతూ ఉంటాడు. ఇక శారద టేబుల్ మీద పెట్టున్న ఫోన్ని తన చీర కొంగు కప్పి తీసేసుకుంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఎవరిదమ్మా ఆ ఫోన్ అని చెప్పి అడుగుతూ ఉంటే శారద నాదేరా అని చెప్పి అంటూ ఉంటుంది. నీ రింగ్ టోన్ అది కాదు కదా అని గగన్ అడుగుతాడు. ఈ మధ్య మార్చాను అని శారద అంటుంది. ఇక కృష్ణప్రసాద్ భయంతో వణికిపోతూ ఉంటాడు. అమ్మా ఒకవేళ నా ఫోన్కి సిగ్నల్స్ లేవని ఎవరైనా నీకు ఫోన్ చేస్తున్నారేమో ఇలా ఇవ్వమ్మా అని చెప్పి గగన్ శారద చేతిలో ఉన్న ఫోన్ని తీసుకుంటాడు. ఇంతలో గగన్ ఫోన్ కూడా రింగ్ అవుతూ ఉంటుంది. నా ఫోన్ కూడా రింగ్ అవుతుందిలేమ్మా అంటే సిగ్నల్స్ కరెక్ట్గానే ఉన్నాయి, ఇదిగో తీసుకో అంటూ తిరిగి ఆ ఫోన్ని శారద చేతికి ఇచ్చేస్తాడు. ఇక గగన్ టిఫిన్ చేశాక హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సింక్ దగ్గరికి వెళ్తూ ఉంటే, ఆగురా కిచెన్ అంతా పాలు పోయాయి కదా నేనే వాటర్ తీసుకొస్తానని చెప్పి ఒక బౌల్లో శారద వాటర్ తీసుకొని వస్తుంది. గగన్ హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత వెళ్ళిపోతాడేమోనని శారద అనుకుంటూ ఉంటే, అమ్మ ఆఫీస్కి వెళ్ళడానికి ఇంకా టైం ఉంది, నీ చేత్తో ఒక మంచి కాఫీ చేసి ఇవ్వవా అని చెప్పి అడుగుతాడు. ఇక శారద అలా కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసి గగన్ చేతికి ఇస్తుంది. గగన్ కాఫీ తాగి సరే అమ్మా నేను ఇక వెళ్తాను అని చెప్పి అలా బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక దాంతో శారద కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, ఇప్పటి వరకు నేను ఎంత టెన్షన్తో చచ్చిపోయానో మీకేం తెలుసు, వాడు ఇంట్లోనే ఉన్నాడని ఎంత చెప్తున్నా మీరు నా మాటలు నమ్మలేదు.
ఇప్పుడు మీతో నన్ను వాడు చూస్తే వాడి దృష్టిలో నేను ఎలా ఉండేదాన్నో మీకేం తెలుసు. వాడు నన్ను ఏమీ అనాల్సిన అవసరం లేదు. ఒక్క చూపు నా వైపు చూస్తే చాలు, నేను ఆ క్షణాన్ని చచ్చిపోయి ఉండేదాన్ని అని చెప్పి శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. సారీ శారద, చెర్రీ కార్ తీసుకువెళ్ళాడన్న విషయం నాకు తెలీదు. కారు వెళ్ళిపోతూ ఉంటే గగనే వెళ్ళిపోయాడేమో అనుకొని నేను అనుకున్నాను అని చెప్పి నీతో అర్జెంటుగా మాట్లాడాలి రా అంటూ కృష్ణప్రసాద్ పిలవడంతో ఇక శారద వచ్చి సోఫాలో కూర్చుంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి గురించి నీ ఒపీనియన్ ఏంటి? భూమి మన ఇంటి కోడలైతే ఎలా ఉంటుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు ఆ టాపిక్ గురించే మాట్లాడడానికి వచ్చారా? అలా అయితే వద్దులేండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరి నక్షత్ర గురించి నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయి గురించి నాకు అభిప్రాయం ఏముంటుంది, ఏమీ లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నక్షత్ర సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో ఆ అమ్మాయికి అంత కష్టం ఏమొచ్చింది, ఎందుకు సూసైడ్ చేసుకోబోయిందని చెప్పి శారద అడుగుతుంది. మన అబ్బాయి గగన్ గురించే, గగన్ని తను ప్రేమిస్తుంది కదా, అందుకే సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయింది. నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంది కాబట్టి మళ్ళీ గగన్ కోసం సూసైడ్ అటెంప్ట్ చేయొచ్చు, ఎలాగైనా సరే గగన్ని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించవచ్చు, అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దామని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. చిచి, ఆ నక్షత్ర నా ఇంటి కోడలేంటి, చచ్చినా సరే దాన్ని నా ఇంటి కోడలుగా నేను చేసుకోను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరి భూమి గురించి నీ ఒపీనియన్ ఏంటి? భూమి మన కోడలు అవ్వడం నీకు ఇష్టమేనా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద ఇక కృష్ణప్రసాద్ మాటలకి ఆనందపడిపోతూ, భూమి నా కోడలవ్వడం నాకు ఇష్టమే, కానీ భూమి మన అబ్బాయిని ప్రేమించడం లేదు కదా అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందని శారదకి చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కలిసి గగన్ని భూమిని ఏ విధంగా దగ్గర చేయబోతున్నారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.